క్రీస్తులో ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. దేవుని యొక్క మేలులతో మనల్ని దినదినము ప్రభు తృప్తిపరుస్తున్న విధానాన్ని బట్టి దేవదేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. దేవుని యొక్క కృప, దేవుని యొక్క వాత్సల్యత, దేవుని యొక్క అనుగ్రహ సమాధానాలు అనుదినము దేవుని యొక్క కృప వలన మనం పొందుకుంటున్నాం. అందును బట్టి దేవదేవుని ఎంతగానో స్తుతించి మహింపరుస్తూ ఘనపరుస్తుంటున్నాను. ఈ దినపు వాక్య భాగాన్ని మనము ధ్యానిద్దామండి. కొండ మీద ప్రసంగాన్ని మనం ధ్యానిస్తుంటున్నాం కదా. అనేకమైన విషయాలను కొండ మీద ప్రసంగంలో మనం తెలుసుకుంటూ వస్తుంటున్నాం. ఈ దినము మనం తెలుసుకుంటున్నటువంటి మరొక అంశం ఏంటంటే పరిశుద్ధమైనటువంటి దేహము. అవునండి, బైబిల్ గ్రంథములో అనేక సందర్భాలలో మన దేహము పరిశుద్ధమైనదిగా ఉండాలని, దేహము దేవుని యొక్క ఆలయమని, దేహముతో దేవుని ఘనపరచాలని, సజీవ యాగముగా మన దేహములను ప్రభువుకి సమర్పించాలని అనేక సందర్భాలలో మనము దేవుని యొక్క మాటల్లో చూస్తూ వస్తుంటున్నాం. అది కొండ మీద ప్రసంగంలో కూడా ఈ పరిశుద్ధమైన దేహానికి యేసు ప్రభు వారు చాలా ప్రాధాన్యతనిచ్చారు. అందుకనే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి ఉన్న వాక్య భాగాన్ని మనము చూస్తే ఇరవై ఏడు నుండి ముప్పై వచనం వరకు ఉన్న వాక్య భాగాల్లో ఈ రీతిగా ఉంది. వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దానిని పెరికి నీ యొద్ద నుండి పారివేయము. నీ దేహమంతయు నరకములో పడవేయట పడివేయబడకుండా నీ నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనము కదా. నీ కుడి చేయి నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారివేయము. నీ దేహమంతయు నరకములో పడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనము కాదా. చూడండి, యేసు ప్రభుల వారు దేహాన్ని పరిశుద్ధంగా కాపాడుకునే విషయంలో ఎంతగా మనల్ని మనము నియంత్రించుకోవాలి అనే విషయాన్ని ఇక్కడ మాట్లాడుతున్నారు. వ్యభిచారము చేయవద్దన్నమాట మీరు విన్నారు కదా. అవునండి, పాత నిబంధన గ్రంథంలో ఒక స్త్రీతో వ్యభిచారం లేదా ఒక పురుషునితో వ్యభిచారం చేస్తేనే వ్యభిచారం చేసినట్టు. కానీ యేసు ప్రభు వారి వెంబడి నడిచేటువంటి శిష్యుల యొక్క జీవితాన్ని ప్రభు ఏ రీతిగా చూడాలనుకుంటున్నాడంటే, ఆ వ్యభిచారం చేయొద్దన్న మాట మీరు విన్నారు కదా. ఇదిగో పాత నిబంధన గ్రంథ ప్రకారం అయితే వ్యభిచారం చేస్తేనే వ్యభిచారం. కానీ కొత్త నిబంధన గ్రంథంలో అయితే మన చూపులు, మన ఆలోచనలు, మన నడవడిక ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా కౌంట్లోకి వస్తుందండి. అందుకని ఒక స్త్రీని మోహపు చూపుతో చూచినప్పుడే నీవు ఆ స్త్రీతో వ్యభిచారము చేసినావని చెప్పి యేసుప్రభు వారు అంటున్నారు. అవునండి, మన దేహమునకు దీపము కన్నే అని మన వాక్యంలో మనం తెలుసుకున్నాం కదండి. ఆ దేహము దీపము కన్ను, ఆ కన్ను తేటగా ఉంటే దేహమంతా వెలుగుమయమై ఉంటుందని మనం తెలుసుకున్నాం. అందుకని మన చూపులు అన్నవి అత్యంత ప్రాముఖ్యమైనవిగా, ప్రధానమైనవిగా జాగ్రత్తగా మనం చూసుకోవాలండి. యోబు భక్తుడు అంటాడు, కన్యకను నా కనులతో చూడకుండా నిమిత్తము నా కన్నులతో నేను నిబంధన చేసుకుని ఉన్నాను అని అంటాడు. అవునండి, మన దేహాన్ని జాగ్రత్తగా కాపాడుకునే విషయంలో మొదట మన దేహం, మనం కంటి విషయంలో మనం జాగ్రత్త వహించవలసిన వారమై ఉంటున్నాం. నేటి దినాల్లో లోకంలో మనం ఎక్కడ తిరిగినా అశ్లీలత అన్నది అత్యంత ఎక్కువైపోతుంది. ఈరోజు అనేక మంది స్త్రీలు అశ్లీలతమైన వస్త్రాలు ధరించి అవి మోడర్న్గా, ఫ్యాషన్గా చెప్పుకుంటున్నారు. అవునండి, చక్కగా రెడీ అవ్వడంలో ఏ తప్పు లేదు. కానీ అశ్లీలతను కనపరిచే విధంగా లేదా ఇత చూస్తున్న వ్యక్తి వ్యక్తికి కామ కోరికలను రేపే విధంగా నీ వస్త్రాధారణ ఉండడము అది నీకు ఎంత మాత్రము శ్రేయస్కరమైనది కాదు. అనేక మంది యవ్వన బిడ్డలు నేటి దినాన చెడిపోవడానికి గల కారణం ఏంటంటే వస్త్రాధారణ సరిగా లేకపోవటం, ఫ్యాషన్ అనే పేరుతో, ట్రెండ్ అనే పేరుతో, క్రొత్తదనం అనేటువంటి పేరుతో ఇతరుల మధ్యలో నేను ఒక ప్రత్యేకమైన వారిగా, ప్రత్యేకమైన దానిగా గుర్తింపు పొందాలి అనేటువంటి ఒక కారణాన్ని చూపుతూ అనేక మంది అశ్లీలతకు సమయాన్ని ఇస్తున్నారు లేదా చోటిస్తుంటున్నారు. ఆ అశ్లీలతను బట్టి అనేక మంది యవ్వన మగ పురుషులు లేదా పురుషులు ఆ పాపములో పడిపోయి ఆ స్త్రీ యొక్క ఆ వికృత చేష్టలకు ఆకర్షితులయ్యి తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. నా ప్రేమటువంటి వారులారా, క్రైస్తవ బిడ్డలుగా, దేవుని యొక్క శిష్యులముగా అశ్లీలతను ప్రోత్సహించే వారిగా మనం ఉండకూడదన్నది నా మనవి. మన జీవితాల్లో మన దేహాన్ని అత్యంత జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇతరుల యొక్క దేహము, ఇతరుల యొక్క కన్నులు, వారితో నీ వారు తమ కన్నులను బట్టి, తమ ఆలోచనలు బట్టి వ్యభిచరించుకున్న నిమిత్తము నీవు కారకురాలు కాకూడదని యవ్వన స్త్రీలతో నేను మనవి చేస్తుంటున్నాను. మీ దేహాన్ని జాగ్రత్తగా కాపాడుకోనండి. ఆ రీతిగానే పురుషులు, ఒకవేళ మీకు ఈ లోకంలో ఎక్కడ చూసినా అశ్లీలత పెరిగిపోతున్నప్పుడు, ఎస్ పాపము కనిపించిన వెంటనే దాన్ని త్రిప్పి వేసుకోగలిగినటువంటి నిగ్రహ శక్తిని మనం కలిగి ఉండాలన్నదే యేసుప్రభు వారి యొక్క కోరిక. అందుకనే ఒకవేళ నీ కుడి నీ కన్నులు అంతగా నిన్ను ఆకర్షిస్తూ ఉంటే, పౌల భక్తుడు అంటున్నాడు, ఇక్కడ ప్రభువారు అంటున్నారు, నీ కన్నులను కూడా పరికివే అంటున్నాడు. అంటే ఎంతగా మన శరీరాన్ని మనం అణుచుకోవాలని యేసుప్రభు వారు బోధిస్తున్నారు. ఆలోచన చేయండి. ఒకవేళ నీ కుడి చేయిని అభ్యంతరపరిస్తే కుడి చేయిని నరికి పరివేయమంటున్నాడు. ప్రియమైన వారులారా, మన దేహాన్ని అత్యంత పరిశుద్ధంగా కాపాడుకునే విషయంలో మనము తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నది ప్రభువారి యొక్క ఆలోచన. అందుకనే తను వెంబడించువారు అత్యంత పరిశుద్ధులుగా ఉండాలన్నది ప్రభు కోరిక. మరి ఈ దినాన మన పరిస్థితి ఏంటి, మన జీవితం ఏంటి? మొబైల్లోనూ లేకపోతే నెట్ ఈరోజు కనబడుతున్నటువంటి అనేకమైన వెబ్సైట్స్లోను, ఫేస్బుక్లోను, సోషల్ సోషల్ ప్లాట్ఫామ్స్లోను ఎన్నో రకాలుగా పాపము చేసేదానికి అవకాశం ఉంది. ఎన్నో విషయాలు మనల్ని ఆకర్షిస్తాయి. ఎన్నో విషయాలు ఈ లోకంలో పాపం వైపు నిన్ను ప్రలోభపడతా ఉంటాయి. అయితే వాటన్నిటిలో నీ దేహము నరకంలోనికి వెళ్లకుండా, నీ దేహము అపవిత్రపరచుకోకుండా జాగ్రత్త పడమని చెప్పి యేసు ప్రభువారు సెలవిస్తున్నారు. దేవుని యొక్క దీన సేవకునిగా ఈ ఉదయకాలాన నేను కూడా అట్టి వర్తమానాన్ని మీకు ఇస్తున్నాను. మీ దేహము జాగ్రత్త, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ దేహాన్ని అపవిత్రపరచుకోవద్దు. ఆ రీతిగా ప్రభు యొక్క రాకడ కొరకు పరిశుద్ధమైన కన్యకగా మనం సిద్ధపడదాం. ఇట్టి కృపాధన్యత దేవుడు మనందరికీ దయచేయును గాక. God bless you all.